ప్రజా సమస్యలపై ప్రశ్నించినందుకు ఓ చెడ్డీ గ్యాంగ్ ను పంపించి తన ఫామ్ హౌస్ ను ముట్టడించేందుకు ప్రయత్నించారన్నారు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పథకాలకు సంబంధించిన చెక్కులు నేరుగా లబ్ధిదారుల ఇండ్లకు వెళ్లాలి కానీ మండలంలో ఒకరిద్దరి కాంగ్రెస్ నాయకుల ద్వారా మారుపేర్లతో విడిపించుకొని పంచుకుంటున్నారని ఆరోపించారు. పెద్దలింగాపూర్ రైతులు అన్నమో రామచంద్ర అని పండుగ రోజు కన్నీళ్లు పెడితే ఎమ్మెల్యే మాత్రం క్యాంప్ ఆఫీసులో రంగులు చల్లుకుంటూ డాన్సులు చేశాడని విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా డబుల్ రోడ్ ఎందుకు కావటం లేదని ప్రశ్నించారు. కమిషన్లు తీసుకున్నప్పుడు బిల్లులు ఇప్పించాలని తెలియదా అని నిలదీశారు. కేంద్ర నిధుల నుండి కాకుండా ఎమ్మెల్యే నిధులతో కవ్వంపల్లి చేసిన ఒక్క పనైనా ఉందా అని ప్రశ్నించారు. వీటిపై ప్రశ్నించినందుకే తన ఫామ్ హౌస్ ను ఓ చెడ్డీ గ్యాంగ్ తో ముట్టడించేందుకు ప్రయత్నించారన్నారు.
చెక్కులు అనేటివి డైరెక్ట్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి. నీ కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మండలానికి ఒక్కరు ఇద్దరు ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులో ఉన్నటువంటి ఒక ఇన్ఛార్జిని పెట్టుకొని ఆయన ద్వారా చెక్కులను తీసుకొని పోయి మారుపేర్లతో ఇడిపించుకుంటూ మీరు పంచుకుంటున్నటువంటి విషయము వాస్తవ విషయమే కదా. దీని ఆరోపణ అనేమున్నది? నువ్వు కాదని చెప్పడానికి కోసం నేనే చూపిస్తున్నా కదా. ఇట్లా ఈ విషయాన్ని బయట పెట్టినందుకు చాలా మంది అలర్ట్ అయిపోతా ఉన్నారు. ఇంకా నా దగ్గర చాలా పేర్లు కూడా ఉన్నాయి. సరే, ఈ విషయాన్ని తీసుకొని ఒకవైపు అలాగే ఇలా రైతులు ఎక్కడికక్కడ మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఇగో ఫోన్లలో ఇది మేమన్నది కాదు, పెద్దలింగాపూర్లో రైతులు పద్దెనిమిది రోజుల నుంచి అన్నమో రామచంద్ర అంటూ పండుగ పూట ఏడాదికో పూట ఓలి పండుగ ఆడుకుంటా ఉంటారు. ఓలి పండుగ రోజున కూడా వాళ్ళు ఓలి ఓలీల రంగ ఓలి, మా బతుకాగమాయ రోలి రోలి, మా కాలువలెండిపాయ ఓలి అని పాడుకుంటా ఉన్నారు. మీరు చూసిరు అవన్నీ వాళ్ళు వచ్చి వాట్సాప్ గ్రూపులలో వచ్చినాయి. ఇక్కడనేమో ఈడ ఆ గోదావరి గట్టు మీద రామచిలుక కానీ ఇక్కడ కాంప్ ఆఫీసులో రంగులు చల్లుకొని డ్యూయట్లు వేసుకొని పాడుతూ ఉంటే మా బతుకాగమాయ ఓలి, మా కన్నీళ్ళకు బాధుడు ఎవరు కోలి, ఆడున్నావు సత్తన్న ఓలి, ఇగనన్న రావా ఓలి అని నిన్న చూస్తే నిన్న లేవు, మొన్న చూస్తే మొన్న లేవు, ఇయ్యాలన్న రావా సత్తన్న అని చెప్పేసి వాళ్ళు పాటలు పాడుకున్నటువంటి వీడియోలన్నీ కూడా మీరు చూసిర్రు. ఇలా ప్రజలందరూ కూడా దీని మీద ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో అటు మేము గుండారంలో రంగనాయక సాగర్ నుంచి ఎంఎస్ కాలువ ఒకటి ఫైవ్ నంబర్ ఉంటుంది. పాపం వాళ్ళు మూడు నాలుగు వందల ఎకరాలు ఎండిపోయినాయి. నేను మొన్న పోయినా ఆడ మాట్లాడినా ఓ కాలువ పైపెత్తే కొన్ని నీళ్ళంతా పాపం ఈలోగానే వాళ్ళు ఎండిపోయినాయి. చిన్న మాట సాయం చేస్తే వాళ్ళు బతికేటోళ్ళు. వీళ్ళు అట్లాగే కల్లెపల్లి రేగుల పాలు అటు కూడా పంటలు ఎండిపోతా ఉన్నాయి. అరే నువ్వు ఏం చేస్తున్నావయ్యా? నీళ్లు లేక కాదు కదా, అన్నపూర్ణలో నీళ్లు ఉన్నాయి కదా, మిడ్ మానేర్లో నీళ్లు ఉన్నాయి కదా, రంగనాయక సాగర్లో నీళ్లు ఉన్నాయి కదా, తోటపల్లిలో నీళ్లు ఉన్నాయి కదా. ఒక్క ఫోన్ కాల్ చేసే తీరిక కూడా నీకు లేదా? ఒక కాలువకు ఫోన్ చేసి ఒక డిఈకో ఈకో ఫోన్ చేసి అయ్యా కాలువ ఎండిపోతుందయ్యా, మొత్తం అంతా తూము లావట్టమంటే ఏ ఎవ్వరు చెప్పినా లావడతారు. గంత సోయిలేక మొత్తం పంటలు ఎండిపోతా ఉంటే నా దృష్టికి వచ్చి నేను మాట్లాడుతూ ఉంటే ఇలా ప్రజలందరూ తూతూ అంటా ఉంటే దీనికి కారణం ప్రతిపక్ష ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అని చెప్పేసి నాకు తెలిసి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా మస్తు మాట్లాడినా, గంటలు గంటలు సబ్జెక్టుల మీద మాట్లాడినా, వ్యవసాయం మీద మాట్లాడినా, పర్యావరణం మీద మాట్లాడినా, దళిత ఏజెండా మీద మాట్లాడినా, బడ్జెట్ మీద మాట్లాడినా. కానీ మొట్టమొదటిసారిగా ఇక లేక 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 అయ్యో ఒక్కడు అసెంబ్లీకి పోయి అని చెప్పేసి ఒక పాట ఉంటుంది. అట్లా మైకంగా జీరో అవర్ జీరో అవర్ అంటే ఉత్తదే సున్నా అవర్ అన్నట్టు ఎవడన్నా మాట్లాడుకోవచ్చు, ఎవడు గుంజుకుంటే వాడు మాట్లాడుకోవచ్చు. గండ్లలేసి గండ్లలేసి పాత ఎమ్మెల్యే పాటలు పాడేటోడు, ఆటలు ఆడేటోడు, మాకు అభివృద్ధి జరగలేదని చెప్పేసి అనేసరికి నవ్వుకున్నారు అందరూ. నవ్వుడు అంటే మీరు అందరు చూస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు ఓపెన్ చేయరు, తూ తూ అవ్వ గైడ పేరు తీస్తున్నావు ఏందా, అసలు అవసరం లేని పేరు తీయరు. ఈ అమ్మ అన్న సార్లు కూడా అసెంబ్లీ ఆపుతారు. ఎస్టిమేషన్ లెటర్ ఇది మేమే ఇచ్చింది. ఇక మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు నా కాలంలో నేను పంపింది, ఇక వాళ్ళకి పంపింది. ఇక ఉన్న చూడు దయచేసి, ఇక మీరు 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 చదివి చదివి వినిపి నాకు సక్క రాదిగో దాచారం ఇల్లంత కుంటలో. ఇగో ఇగో గిరి కథ చూడరు, ఎల్ఎంజెక్స్ ఇగో కిలోమీటర్లు మూడు వందల నలభై. దీనికి దీని కథ ఇదే ఇక చెప్పురి. ఇదే లెటర్ను ఆయన పెట్టి సాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళని కూడా మోసం చేస్తున్నాడు. ఇది మోసమయ్యా, ఇది మంచి లేదా అని చెప్పేసి, మోసం చేయ్యా, ఇది మంచి లేదని చెప్పేసి ఆ పిల్లగాళ్ళు పోస్టు పెడితే మా బాబును శ్రీధర్ అనే పిల్లగాని ఇద్దరి మీద కేసులు పెట్టించిండు నిన్న. అరే పేపర్లలో వచ్చింది ఇది, మాకు నీళ్ళు వస్తలేవని చెప్పేసి వాళ్ళు పాట పాడుకున్నారు కదా మొన్న, పిల్లగాడేవాడు పాప ఏడున్నవే సత్తాన మా ఆగమైపోతామని చెప్పేసి పాట పాడితే వాళ్ళ మీద అరెస్ట్ చేసి కేసులు పెట్టించి మీరు బెదిరేయాలంటావు, లేకుంటే నీ క్యాంప్ ఆఫీస్ మొత్తం నీ ధర్నా తీసేయాలని అంటావు, తీసేస్తారు. వాళ్ళు తిండి తిప్పలు మారి కూర్చోవడానికి వాళ్ళకి ఏమన్నా అది ఉన్నదా? నువ్వు ఇచ్చేస్తే తీసుకురా అన్నావు కదా, శాంక్షన్ అయినా తీసుకొచ్చిన అన్నావు కదా, రేపు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకు చెక్కి అది అప్పచెప్పి రేపు మిషన్ పెట్టి లేపు నీకు మంచిగా పాలాభిషేకం చేసి మంచిగా నీకు దండలేసి వాళ్ళే లేచిపోతారు కదా. సంవత్సరన్నర కాలం అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది రోడ్డుకు వచ్చి, మరి డబుల్ రోడ్డు ఎందుకైతే లేదు? నేను అడుగుతా ఉన్నా నిన్ను, దీనిలో ఉన్న మతలాబేది? మనకి బిల్లు ఇప్పిస్తాను తీసుకొని పోయినావు, ఇప్పించినవా? కమిషన్లు తీసుకున్నప్పుడు బిల్లులు కూడా ఇప్పేయాలి కదా సార్, కమిషన్లు నారాయణ సార్, ఇది వాస్తవం కాదా? నేను రెడీగా ఉన్నా. నేను ఇక్కడ మీతోని ఈ పత్రికా సమావేశంలో ప్రతి మాట్లాడుతున్న ప్రతి పాయింట్, ప్రతి విషయానికి నేను కట్టుబడి ఉన్నా, ఎక్కడికక్కడ నేను సిద్ధంగా ఉన్నా. ఒక్క పదిహేను నెలలు అవుతా ఉన్నది, నువ్వు వేసిన ఒక డాంబర్ రోడ్ చూపి, నువ్వు కట్టిన ఒక అంబేద్కర్ సంఘం చూపి, నువ్వు పెట్టిన ఒక అంబేద్కర్ బొమ్మ చూపి, ఒక మహిళా సంఘం చూపి, ఒక గ్రామ అసలు నువ్వు చేసింది ఒక పది లక్షల రూపాయలు పెట్టి నూట సంవత్సరాల కాలంలో నువ్వు చేసిన ఒక్క పని చెప్పు. ఏమైనా సీసీ రోడ్లు నీయా నీయా? ఆ కేంద్రాన్ని ఏమో అవి కేంద్ర ఉపాధి పథకంతో వచ్చే రోడ్లు నువ్వు కాదు, నువ్వు లేకపోయినా వచ్చిపోతాడు ఆడేవాడన్నా, మీ మీకు ఇచ్చిపోతారు అని చెప్తారు. అవి కేంద్రం నుంచి వచ్చే నిధుల గురించి, నీ రాష్ట్ర నిధుల నుంచి, నీ ఎమ్మెల్యే నిధుల నుంచి ఒక్క ఒక్క పని అయిందని నేను అడుగుతా ఉన్నా. నువ్వు పని చేయవు, శేషటోని గురించి అసెంబ్లీలో అబద్ధాలు చెప్తావా? ఇవన్నీ నేను అడిగితే ఏం చేస్తున్నావే అని అడిగితే నువ్వు నీ అనుచరులతోని మొత్తం చెడ్డి గ్యాంగ్, చెడ్డి గ్యాంగ్ అది ఫేమస్ హైదరాబాద్లో అపార్ట్మెంట్ వాళ్ళకి ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ అని వస్తుంది, మూతలకు మూతలు కట్టుకుంటారు. ఒక చెడ్డి గ్యాంగుని పెట్టి రసమై మీద ముట్టడా, నాకు బాగా నవ్వచ్చింది. ఇల్లు ముట్టాడట. దేనికి ముట్టడియాలే? పెద్దలింగాపూర్లో పద్దెనిమిది రోజుల నుంచి ధర్నా చేస్తున్నా నా పెద్దలింగాపూర్ గ్రామాలకు సాగునీరు ఒక కాలువ, అసలు చిన్న పని అది. నేను కూడా ఇప్పుడు చెప్తున్నా, నీకు చేత కాకుండా చెప్పు, కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు నా కార్యకర్తలం అందరం కూడా తలా ఇంత వేసుకొని ఆ కాలువ చేపిస్తాం, నీకు చేత కాకుండా నువ్వు చెప్పు అని చెప్తున్నా నేను.